బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలంలోని ప్రభుత్వ పాఠశాలలో కలెక్టర్ వెంకట మురళి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ముందుగా చెరుకుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ఆయన సందర్శించారు. టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ వివరాలతోని పాటు స్కూల్ కాంపౌండ్ వాల్ పునర్నిర్మాణానికి తీసుకున్న చర్యలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత మధ్యాహ్న భోజన వంటగది, తరగతి గదులు, టాయిలెట్స్ను పరిశీలించారు. అనంతరం గుల్లపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను, కావూరి ఉన్నత పాఠశాలను కలెక్టర్ సందర్శించారు. అలాగే బాపట్ల పురపాలక సంఘ ఉన్నత పాఠశాలను సందర్శించిన ఆయన కొత్తగా నిర్మాణం చేపట్టిన భవనం వివరాలను అడిగి తెలుసుకున్నారు. భవనాన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని ఆదేశాలను జారీ చేశారు.
బాపట్ల డిస్ట్రిక్ట్లో చెరుకుపల్లి మండలంలో కొన్ని స్కూల్స్ని ఎంపిక చేసుకొని చెరుకుపల్లి స్కూలు, గుల్లాపల్లి స్కూలు, కావూరు స్కూల్స్ ఇలాంటివి అబ్జర్వేషన్ చేయడం కోసం ఒక ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దీనికి సంబంధించిన కన్సర్న్డ్ ఆఫీసర్స్ని కూడా తీసుకొని, సో ముఖ్యంగా మనం చూస్తున్నది ఏంటంటే పిల్లల యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, టీచర్స్ అనేవాళ్ళు పిల్లల్ని ఐడియల్గా ఉంచుతున్నారా, వాళ్ళందరికీ కూడా క్లాసెస్ ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా, పిల్లల స్టేటస్ ఎలా ఉంది, స్టాండర్డ్స్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళకి మిడ్ డే మీల్స్ సంబంధించినటువంటి వంటగది కానీ వాళ్ళకి పెట్టే విధానం కానీ అది క్వాలిటీ కానీ ఎలా ఉంది, అట్లనే పిల్లల కోసం ఉన్న అమ్యూనిటీస్, టాయిలెట్స్ ఇలాంటివన్నీ చక్కగా ఉన్నాయా, కరెక్ట్గా లేవా అనేటువంటిది, ఇవన్నీ కొన్ని అబ్జర్వ్ చేయడం కోసం వచ్చాను. There are some observations. నేను ఇప్పటికి 2 స్కూల్స్ చూశాను, మూడో స్కూల్ చూడబోతా ఉన్నాను. సో ఈ అబ్జర్వేషన్స్ ఆధారంగా మనము దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ చేస్తాం.
లోపాలు ఏమైనా ఉన్నాయా సార్?
లోపాలు మొదట చూసిన స్కూల్లో there are some lapses. అంటే స్కూల్ ప్రహరీ గోడ అంతా పడిపోయింది, చెత్త చెదారం అంతా లోపల వేస్తున్నారు. బట్ దానికి సంబంధించిన బడ్జెటరీ సపోర్ట్ కూడా చేయాలి, at the same time disciplinary కూడా చూడాలి. రెండు.
ఇప్పుడు ఒక సారు మెడికల్ లీవ్ పెట్టారని అంటున్నారు.